Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఇటువైపున ధీరజ్, అటువైపున మరి ప్రేమ, వీళ్ళిద్దరి స్టోరీ ఏంటో అనుకుంటున్నారా? మరి ధీరజ్ని కుమ్మేసిన ప్రేమ, కుమ్మేసినా తిట్టేసినా చాలా క్యూట్గా ఉంటుంది కదా. మరి వీళ్ళిద్దరి గిల్లి కజ్జాలు ఎక్కడి వరకు వెళ్ళాయి? అసలు ప్రేమ పోట్లాట మామూలుగా లేదుగా. ధీరజ్కి మరి ప్రేమ బలం తెలిసి ఒక్కసారిగా రాక్షసి ఇంత బలం ఎలా వచ్చేసిందనని షాక్ అయిపోతున్నాడా? మరి అసలు షాక్ అవడానికి కారణం ఏంటి? ప్రేమ ఏం చేసిందో తెలుసా? మరి వీళ్ళిద్దరి ప్రేమ ఇంకా ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఒక్కసారిగా సేనాపతి గుండెల్లో గుబులు మొదలైపోతుంది. ఒక్కసారిగా తుఫాన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏంట్రా ఎందుకట్లా ఉన్న చోటే అలా ఓ ఇదైపోతున్నావు అని తల్లి శారద వచ్చి అడుగుతుంది. ఏమోనమ్మా, ఈ రోజున నాకు ఒక కల వచ్చింది. కల ఏమిట్రా అనగానే, ఏంటా కల, అది గనక నిజమైతే నా ప్రాణం పోయినట్టే అని చెప్పేసి అంటాడు. ఏంటా కల, ఏమైందో చెప్పరా, నాకు టెన్షన్గా ఉంది. ఏం లేదమ్మా, పోలీసులు నన్ను అరెస్ట్ చేసినట్టుగా, నన్ను సంకెళ్ళేసి తీసుకెళ్తున్నట్టుగా ఏంటో అలా తెల్లవారుజామున వచ్చింది. ఏంటి అలాంటి కళ వచ్చిందా? అలా నెగిటివ్గా రావడం ఏంట్రా, నిన్ను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి అంటుంది. ఆ ధీరజ్ని అరెస్ట్ చేసి తీసుకున్నప్పుడు చూసావు కదా, అదే మనసులో పెట్టుకున్నట్టున్నావు, అదే వచ్చేసి ఉంటుంది లేరా, నిన్నెందుకు అరెస్ట్ చేస్తారు? ఈ ఊర్లో నీకు మించిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మనకి మంచి పలుకుబడి, మంచి పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి, మనకెందుకు అలాంటి వస్తుంది, అలాంటి ఏం పెట్టుకోకురా సేనా అని చెప్పేసి అంటుంది. ఈ లోపల భద్రావతి వస్తుంది. ఏంట్రా ఏంటి అమ్మతో ఏదో చెప్తున్నావు? అదే అక్క, పొద్దున్నొచ్చే కలలు నిజమవుతాయి అంటారు కదా. అవునరా, ప్రేమ ఇంట్లో నుంచి వెళ్ళిపోయినప్పుడు కూడా నాకు వచ్చింది. అక్క అలాంటి మాటలేం చెప్పకే, ఇప్పటికే కొంచెం ఏదో మనసులో బాధగా ఉంది అనగానే, అవేం పట్టించుకోకురా, అవి మనకేమీ చేయలేవు, ఉండు లోపలికి వెళ్ళి దండం పెట్టుకుని వస్తాను అని చెప్పేసి దేవుడి దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకుంటూ ఉంటుంది. కానీ మనకి ఎప్పుడైనా నిజం నిప్పు లాంటిది, నిజం కోసం దండం పెట్టుకుంటే మరి దేవుడు కాపాడతాడు. కానీ చేసింది తప్పు ఉండి దండం పెట్టుకుంటే ఎప్పటికీ దేవుడు అడ్డుపడడు. మరి కల వచ్చినా కల రూపంలో వచ్చినా మరి సేనాకి నిజంగానే పోలీసులు అరెస్ట్ చేస్తారా? మరి అనుకున్నది అవుతుందా? అసలు ఏం జరుగుతోంది అనుకుంటున్నారా? డీటెయిల్డ్గా వినండి, మీకే అర్థమైపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అవుతూ ఉంటుంది నర్మద. ఇంకా అలా ఆఫీస్కి వెళ్ళడానికి తనకి కావాల్సిన శారీ అవన్నీ పక్కన పెట్టుకుంటూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అక్కడికి సాగర్ వస్తాడు. ఏంటి సాగర్, నాకంటే ముందు నువ్వు రెడీ అయిపోయావా? అదేంటి, నేనే నిన్ను లేపి కాఫీ ఇచ్చి అంతా రెడీ చేస్తాను కదా, అలాంటిది నాకేదో అర్జెంటుగా డెప్యుటేషన్ ఉందని చెప్పేసి నేను కొంచెం రెడీ అవుతుంటే నాకంటే ముందు ఫ్రెష్ అప్ అయి వచ్చి నించున్నావంటే, లేదు నర్మదా నేను కొంచెం ముందు వెళ్ళాలి అనగానే, అదేంటి ముందు వెళ్ళటం ఏంటి అనగానే, అదే నాన్నగారు రామచంద్రపురం వెళ్ళారు కదా, అవును మామయ్య గారు పక్క ఊరు వెళ్ళి ఒక రోజంతా రారని అత్తయ్య గారు నా దగ్గర చాలా ఫీల్ అయ్యారు. పాపం అత్తయ్య గారికి మామయ్య గారిని వదిలిపెట్టి వెళ్ళడం అసలు ఎప్పుడూ జరగదంట కదా, అందుకని అలా వెళ్ళేసరికి బెంగ పెట్టుకుంటుంటే నేనే చెప్పాను, ఏముంది అత్తయ్య ఒక రోజులో వచ్చేస్తారు కదా కంగారు పడకండి అని చెప్పి ఓదార్చాను. నిజమే నర్మదా, అమ్మా నాన్న చాలా ఆప్యాయంగా ఉంటారు, వాళ్ళు ఎప్పుడు ఒకరిని వదిలి ఒకరు ఉండరు. ఇలా ఎప్పుడైనా రామచంద్రపురం వెళ్ళినప్పుడు మాత్రం అమ్మ పాపం ఒంటరిగా ఫీల్ అవుతుంది అని చెప్పేసి అంటాడు. అదే రైస్ మిల్ చూసుకోవాలి, ఎవరో వస్తారని చెప్పి మా తిరుపతి మామయ్యతో చెప్పారట, అందుకనే తిరుపతి మామయ్య తొందరగా రెడీ అవ్వమంటే రెడీ అయిపోయాను. సరే సాగర్, అయితే నువ్వు ఆ పని మీద వెళ్ళు, నాకు వేరే ఒక అర్జెంట్ వర్క్ వచ్చింది, ఆ పని మీద కొంచెం రీసెర్చ్ కొంచెం దానికి ముందు సర్వే చేసుకోవాలి అని చెప్పేసి అనగానే, మా క్యూట్ బంగారం ఎంత అందంగా ఉంటుందో, మనసు కూడా అంత అందంగా ఉంటుంది, నిజంగా నేను లక్కీ కదా నర్మదా అని చెప్పేసి అంటాడు. నేను లక్కీ అని చెప్పేసి అంటుంది. ఎందుకో తెలుసుకోవచ్చా? నేనా? నాకేం ఉద్యోగమా? రైస్ మిల్లో ఉద్యోగం చేసుకుంటున్నాను, నువ్వు మహారాణిలాగా గవర్నమెంట్ ఉద్యోగం, మరి కలెక్టర్తో పాటు వర్క్ చేస్తూ ఉంటావు, నువ్వెక్కడా నేనెక్కడా? సాగర్, నన్ను అంత మహారాణిలాగా అందలం ఎక్కించేకు, ఏదో మనిద్దరం ఒకే క్లాస్మేట్స్, చదువుకున్నాను, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాశాను, మంచి మార్క్స్తో జాబ్ కొట్టేశాను. నువ్వు మాత్రం తక్కువ, నువ్వు కూడా ప్రిపేర్ అవుతున్నావు కదా, ఏదో ఒక రోజు జాబ్ కొడతావు, మనం కారులో వెళ్తాం, అలాగే ఇద్దరం చాలా టైం స్పెండ్ చేస్తాం, అప్పటి వరకు నేను చూస్తూ ఉంటాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. మా మంచి బంగారం, ఇలా అర్థం చేసుకునే భార్యలు అందరికీ వస్తే అసలు ఇంట్లో గొడవలే రావు కదా. అసలు ఎవరికి ఏ చిన్న కష్టం వచ్చినా కంట్లో నలుసులాగా బాధపడిపోతూ ఉంటావు, వాళ్ళ సమస్య పరిష్కరిస్తూ ఉంటావు, అందుకే నేను లక్కీ అన్నాను నర్మదా అనగానే, నేను కూడా లక్కీయే, అర్థం చేసుకునే భర్త వచ్చాడు కాబట్టి అని చెప్పేసి ఇద్దరు కూడా ఒకరికొకరు అర్థం చేసుకుని ఇంకా సాగర్ రైస్ మిల్కి వెళ్ళిపోతాడు, నర్మదా ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అక్కడికి ప్రేమ కాఫీ తాక్కుంటూ హాల్లో తిరుగుతూ ఉంటుంది. వీడి బాగా తిక్క సరిపోయింది, లేకపోతే నన్ను తక్కువ అంచనా వేస్తాడా వాడు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఏంటో ఆలోచిస్తున్నావు, మైండ్ వాయిస్ ఏదో మాట్లాడుకుంటున్నావు, ఈ అక్కతో చెప్పవా? ఈ మధ్యన 2 రోజులు గ్యాప్ వచ్చేసరికి ఏంటో దూరంగా ఉంటున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది నర్మద. అదేం లేదక్కా అని చెప్పేసి అనగానే ఏదో బ్లష్ కనిపిస్తుంది ఫేస్లో అని చెప్పి అనగానే బ్లష్ అలాంటిదేం లేదు ప్రేమ, ఈ అక్క దగ్గరే నువ్వు దాచిన దాచే విషయాలు కాదులే, ఏదో జరుగుతుంది. ఏంటి మా మరిది గారు ఏమన్నా I love you చెప్పేశారా అని చెప్పి అనగానే అబ్బో మీ మరిది గారా I love యూనా, అది చెప్పడానికి ఇంకెన్ని సంవత్సరాలు పడుతుందో. ఏంటి ప్రేమ అలా అనేసావు, సంవత్సరాలా, మరీ చెప్పకు అనగానే మరి లేకపోతే ఏంటక్క, మొన్న సత్యనారాయణ స్వామి ఇంట్లో మన దీపావళి పండుగ రోజున పూజలో కూర్చునేటప్పుడు ఓ ఏదో చెప్పేస్తారేమో అనుకున్నాను, ఈ లోపల పోలీసులు వచ్చి అంతా చెప్పేశారు, అంతా అయిపోయింది. దానిలోంచి కోలుకునేసరికి ఇదిగో ఇలా వచ్చింది. ఆ మహానుభావులు వారు నువ్వు అది బాగుంటుంది, ఇలా చేస్తావు, తెలివైన దానివని 100 మాటలు చెప్తారు. ఆఖరికి రోజ్ ఫ్లవర్ కూడా ఇస్తాడు. ఇంకా బ్యాచిలర్ పార్టీలో ఇంకా ఆ రోజు జరిగిన విషయం అయితే ఇంక చెప్పక్కర్లేదు. అలా ఎన్నో జరుగుతూ ఉంటాయి, కానీ మధ్యలో మళ్ళీ ఏదో గ్యాప్ ఉన్నట్టే ఉంటూ ఉంటుంది. అనగానే భార్యాభర్తలు అన్నాక అవన్నీ కామన్ ప్రేమ. చూడు ఇప్పుడు ధీరజ్ అంటే నీకెంత ప్రేమ అని చెప్పి అనగానే అవునక్క వాడంటే నాకు చాలా ఇష్టం, కానీ నువ్వు చెప్పగలుగుతున్నావా అని చెప్పేసి అడుగుతుంది. లేదక్క చెప్పాలంటే ధైర్యం సరిపోవటం లేదు. ఎందుకు, నీ భర్తే కదా, ధైర్యం అన్ని గొడవలు పడుతూ ఉంటావు, కొడుతుంటావు, తిడుతుంటావు కదా, నువ్వంటే నాకు ఇష్టం రా అని చెప్పొచ్చు కదా అని చెప్పి అనగానే అలా చెప్పలేకపోతున్నానక్క, మరి ధీరజ్ విషయం కూడా అలాగే అనుకోవచ్చు కదా నువ్వు అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే అక్క ఎప్పుడు చెప్తారో చూద్దాం, టైం రాకుండా ఉంటుందా అని చెప్పేసి అంటుంది మరి ప్రేమ. ఇంకా ఇది ఇలా ఉండగా వల్లి ఒక్కసారిగా భయపడిపోతూ ఉంటుంది. అమ్మో చాలా సేవ్ అయిపోయాను, మామయ్య గారు ఊర్లో లేరు కాబట్టి నా కొంప కొల్లేరు కాకుండా ఉంది, లేకపోతే ఇప్పుడే బ్యాగ్ తీసుకుని గేటు తీసి బయటికి విసిరేసి ఇక్కడ ఉంటావా, ఇక్కడ ఉండే అర్హత నీకు లేదు అని చెప్పి ఇంటిల్లపాది బయటకు గెంటేసి తలుపు పెట్టేసి మరి బై బై టాటా చెప్పేసే రోజు వచ్చేసిందేమోనని అతలాకుతలమైపోయాను. ఓ నాయనో అమూల్య, ఆ బండోడిని మధ్యలో నేను తట్టుకోలేకపోతున్నాను. అమ్మా నీ కారణంగా ఇదంతా జరుగుతుంది, నా కాపురం నిలబెడతానన్నావు కానీ కూలిపోతుందేమో అని భయం వేస్తుంది. అసలు నువ్వు చేసిన పనికి ఆ 10 లక్షలు తీసుకోకపోతే నాకు ఈ టెన్షన్ ఉండేది కాదు కదే, ఆ బండోడికి రాయబారం చేసే పని ఉండేది కాదు కదా. పెళ్ళేమో కానీ నన్ను ఇలా మధ్యవర్తిత్వం చేసే బ్రోకర్ లాగా చేసేసారే, అసలు నువ్వు చేసిన పనికి నేను ఇప్పుడు ఈ ఇంట్లో పరిస్థితి ఏంటానని ఆలోచిస్తున్నాను. వాళ్ళందరూ మంచోళ్ళు, వాళ్ళు బాగానే ఉంటారు. ఎటొచ్చి నేనే ఈ పనులు చేసి ఇలా తగలెడుతున్నాను. ఆయన అంటావా, ఆయన ఏ రోజు సరిగ్గా నాతో మాట్లాడరు. ఆఫీస్ నుంచి వస్తారు, అందరిలాగా బయటికి వెళ్ళాలనుకుంటాను, కానీ ఏం తీసుకెళ్ళరు. నేను అలసిపోయాను, నాకు అది ఇది అని చెప్పి పడుకుంటారు. ఆ తర్వాత లేచి ఆయన పనులన్నీ చేస్తాను. ఆయన అంటే నాకు ఇష్టం, ఆయన నన్ను పట్టించుకోవటం లేదు అని చెప్పి పాపం అద్దంలో చూసుకుని మాట్లాడుతూ ఉంటుంది వల్లి. ఇంకా అదే సమయంలో ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. ఎన్నిసార్లు చేస్తూ ఉంటుంది భాగ్యం. ఫోన్ చూసుకోకుండా అలా ఉండేసరికి ఒకసారిగా 5-6 మిస్డ్ కాల్స్ ఉంటాయి. వెంటనే తీసి, అస్ బాబోయ్ ఎవరు చేశారు, 5 సార్లు ఫోన్ చేసిందే, మామయ్య గారు కాదు కదా అని చెప్పేసి ఫోన్ చూస్తుంది. ఫోన్లో ఇంకా భాగ్యం నెంబర్ చూడంగానే, అస్ బాబోయ్ అమ్మ చేసిందా, చేస్తూ చేసిద్ది, అమ్మడో తిన్నావా తాగావా అని చెప్పి అడుగుతుంది. అవి ఎక్కడైనా దొరుకుతాయి, తినడానికి తాగడానికి ప్రశ్నలు ఏముంటాయి, నువ్వు ఎలా ఉన్నావు అమ్ముడు, అసలు ఏంటి ఇవన్నీ అడగదు అని చెప్పి అనుకుని వెంటనే హలో అమ్మా అని చెప్పి అనగానే, అమ్మడో నీకు 100 ఏళ్ళు ఆయుషే అనగానే, ఎందుకు ఆ 100 ఏళ్ళు నా మొహం మీద కొట్టుకోనా, నాకేం అక్కర్లేదు. ఏటే అమ్ముడు అలా మాట్లాడేస్తావు, ఎందుకు వద్దంటావు, మనిషి అన్నాక 100 సంవత్సరాలు బతకాలి. అవునా, బతికేటట్టుగానే ఉంది నా బతుకు నువ్వు చేసిన పనికి. అయినా ఇదెక్కడ గోలే, ఆ 10 లక్షలు నువ్వు తీసుకోవడం విని అప్పు తీర్చడం ఏంటి, నాకేమో ఆ బండోడితో రాయబారం ఏంటి, ఆ అమూల్యకి ఆ బండోడిని నేను వాళ్ళిద్దరు కలుసుకోవడానికి ఏర్పాటు చేసిన టైం చూస్తుంటే నాకు చాలా భయం వేస్తుందమ్మా అనగానే, ఎందుకే అమ్ముడు భయపడతావు, నువ్వు మామూలుగా కలవడానికి చెప్తున్నావు కానీ వాళ్ళిద్దరూ నువ్వు నీ వల్లనే వాళ్ళు కలుస్తున్నారనే విషయం తెలియదు కదా, అది ఇప్పుడు 2-3 సార్లు కాబట్టి తెలియలేదు, తర్వాత తెలిసిపోతుంది కదా, తెలియకుండానే మేనేజ్ చేస్తాను కదా, నువ్వేం కంగారు పడిపోకు. ఏటే అమ్మడు ప్రతిదానికి టెన్షన్ పడిపోతూ ఉంటావు, నీకంటే చిన్నోళ్ళు ఆ ప్రేమ నర్మదా చూసి నేర్చుకో, వాళ్ళు ఎంత తెలివిగా ఉంటారు, అసలు వాళ్ళ అమ్మా నాన్న పట్టించేకోరు, వాళ్ళిద్దరు మాత్రం తమ మామ దగ్గర అత్త దగ్గర ఎంత మార్కులు కొట్టేస్తారో, నువ్వు ఉన్నావు అనగానే ఆపు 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 అని చెప్పేసి అంటుంది. చూడు వల్లి, పెద్దానికి టెన్షన్ తీసుకోకమ్మా. టెన్షన్ తీసుకోకుండా ఎలా ఉంటాను, అసలు ఏమనుకుంటున్నావు నీ ఉద్దేశం ప్రకారం? ఏమైంది? ఆ బండోడు ఆలు లేదు చూలు లేదు, అల్లుడి పేరు సోమలింగం అన్నట్టు ఎవరన్నా ఒక మనిషిని ఇష్టపడి ప్రేమించానని చెప్పడానికి ఒక సమయం ఉంటుంది కదమ్మా. అవును అని చెప్పాను కానీ ఇంకా ఈ వీడితో కనీసం మొహం చూపించి మాట్లాడింది లేదు ఆ అమూల్య, కనీసం వీడి మొహం కూడా చూడట్లేదు. అలాంటి దాని దగ్గరికి వెళ్ళి I love you చెప్తే చెప్పు తీసి కొట్టదా అని చెప్పేసి అడుగుతుంది. 2 చెప్పులు తీసి కొడతారు, ఎందుకు కొట్టరు? అయినా బండోడికి మైండ్ ఎదిగింది, ఒళ్ళు ఎదిగింది కానీ మైండ్ ఎదగలేదేమో ఇంకాను, తెలీదా ఎప్పుడు చెప్పాలో ఎప్పుడు లేదో అని చెప్పేసి అంటుంది. అదే కదా నా బాధ, గుడికి తీసుకురమ్మని చెప్పి కానీ గుడికి తీసుకువెళ్ళాను. అక్కడేమో బండోడు వచ్చి అమూల్యని కలిసి ప్రపోజ్ చేసేసాడంట. ఆ అమూల్య ఒక్కసారిగా చిందులు తొక్కిన కోతిలాగా అక్కడి నుంచి పారిపోయి వచ్చేసింది. వచ్చి ఇంట్లో వాళ్ళ నాన్నకి చెప్దామంటే మామయ్య గారు సర్వయానికి ఊర్లో లేరు కాబట్టి సరిపోయింది, నేను పర్సనల్గా మాట్లాడి మైండ్ అంతా డైవర్ట్ చేశానమ్మా అని చెప్పాను. కానీ అస్ బాబోయ్ అమ్మడో అంత ఆలోచించలేదే, 10 లక్షలు ఇచ్చింది కదా, ఏదో మంచి కార్యక్రమమే కదా వాళ్ళిద్దరికి చేద్దాం అనుకున్నాను, కానీ అసలు ఆ అమ్మాయి పట్టం లేదంటున్నావు కదా, మరి ఎలా కుదిరిద్ది వీళ్ళిద్దరికీను అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి నర్మద ఆఫీస్కి టైం అయిపోతుందని చెప్పి గబగబా బాక్స్ ఏర్పాటు చేసుకుని వెళ్తూ ఉంటే వేదవతి మళ్ళా ఎదురొస్తుంది. ఏంటత్తయ్య ఇంకా మీకు హోమ్ సిక్ తగ్గలేదా అని చెప్పి అడుగుతుంది. హోమ్ సిక్ ఎలా తగ్గిద్దే, మీ మామయ్య గారు వచ్చిన తర్వాత కానీ నేను మామూలుగా ఉండలేను అనగానే, మరీ అలా పెట్టుకోకండి అత్తయ్య, ఇప్పుడు నేను మీ అబ్బాయే ఉన్నారు, ప్రేమ ధీరజ్లు ఉన్నారు, వాళ్ళు ఒక్కోసారి ఊరు వెళ్తారు వస్తారు, అంత మాత్రాన మీలాగా ఏంటే మరి అంటే అంటారంటారు కానీ ఈ రోజు నాటి బంధమా, 25 ఏళ్ళు ఆయన ప్రేమించేసుకున్న దాన్ని, ప్రేమించే చేసుకున్నారు, 25 ఏళ్ళే అయింది, నేనేం 5 సంవత్సరాలు అయింది అంటం లేదు. కొంచెం బాధ్యతగా మీ కొడుకులు కూడా పెద్దవాళ్ళు అయ్యారు కదండి, వాళ్ళందరూ మీ దగ్గరే ఉన్నారు కదా, మీకు లోన్లీనెస్ ఎందుకు ఉంటుంది, నీ మనసులో నుంచే బాధ తీసేయండి అని చెప్పేసి పాపం బాధపడుతున్న యోగవతికి నవ్వించేలాగా చేస్తుంది నర్మద. అంటే అంటాను కానీ తెలివైన కోడలివే నువ్వు, తెలివితేటలని చెప్పి నీకు చెప్దామంటే ఎక్కడైనా తొక్కేస్తావేమోనని చెప్పటం లేదు అని చెప్పి అనగానే, ఎంతైనా నా తెలివితేటల ముందు నీ తెలివితేటలు తక్కువేని నర్మదా. అవునత్తయ్య, మీ తెలివితేటలు ఎక్కడా నా తెలివితేటలు ఎక్కడా అని చెప్పేసి అంటుంది. సరే అత్తయ్య నాకు అర్జెంట్ వర్క్ ఉంది వెళ్తున్నాను అని చెప్పి ఆఫీస్కి బయలుదేరి వెళ్తుంది ఇంకా నర్మద. ఇది ఇలా ఉండగా ధీరజ్ బయట క్యాబ్కి వెళ్తాడు కదా, వెళ్ళేటప్పుడు కొంచెం మనీ వస్తుంది. ఆ మనీ రాగానే కౌంట్ చేసుకుంటూ ఉంటాడు. కౌంట్ చేసినప్పుడు సడన్గా ఒక విషయం గుర్తుకొస్తుంది. ఏంటా అని అనుకుంటున్నారా? అదేనండి, మరి ప్రేమ ఫిట్నెస్లో పర్ఫెక్ట్గా, తన తెలివితేటలు తనకి అన్నీ బాగున్నాయి. 100% ఒకవేళ ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్కి, అదే పోలీస్ ఆఫీసర్ కాంపిటేటివ్ ఎగ్జామ్కి వెళ్తే ఖచ్చితంగా సెలెక్ట్ అవుతుంది. తన ఎదుగుదల, తన ఇంట్రెస్ట్ మేము ఎందుకు తగ్గించాలి? నాన్నగారు తను జాబ్ చేయడానికి ఇష్టపడలేదని అంటే చిన్న చిన్న ఉద్యోగాలు ట్యూషన్లు ఇవి చెప్పొద్దన్నారు. ఒక మంచి హోదా, ఒక రెప్యుటేషన్, ఒక మంచి హోదాలో ఉన్న పోస్ట్ కోసం కష్టపడితే నాన్నగారు అయితే మాత్రం ఎందుకు వద్దంటారు? దానికి అన్ని విధాలుగా సహకరించాలి. ఆ రాక్షసి అనుకున్నదంటే తప్పకుండా సాధిస్తుంది. దాన్ని గవర్నమెంట్ జాబ్ చేయించాలి, అది తనకి ఇష్టమైన పోలీస్ ఆఫీసర్గా అని చెప్పేసి అనుకుని ఇంకా వెంటనే ఒక పెద్ద రీబాక్ షోరూమ్ కనిపిస్తుంది. వెంటనే చకచక లోపలికి వెళ్ళిపోతాడు. ఏంటి సార్, ఏం కావాలి సార్ అని చెప్పేసి షాప్లో వాళ్ళు వచ్చి అడుగుతారు. షూ కావాలి. షూ నా సైజ్ చెప్పండి సార్ అని చెప్పానంగానే, సైజా నాదెందుకు అని చెప్పేసి అంటాడు. అయ్యో సార్, మీరు ఎక్కడున్నారు? షూ చూపించాలి అన్నారు. మీ సైజ్ ఎంతో తెలియకపోతే ఎలా చూపిస్తాను చెప్పండి? క్లారిటీ మిస్ అవుతున్నారు మీరు. షూ నాకని చెప్పలేదు కదా అని చెప్పేసి అంటాడు. సరే సార్, ఎవరికోసమో చెప్పండి అని చెప్పానంగానే నా వైఫ్కి అని చెప్పేసి అంటాడు. సారీ సార్, మీ వైఫ్ గారికని తెలియక అలా అనేసాను అని చెప్పానంగానే, ఇప్పుడైనా సైజ్ చెప్తారా సార్ అని చెప్పానంగానే, తనది 8 సైజు నెంబర్లో షూ చూపించండి అని చెప్పేసి అంటాడు. ఇంకా అన్నీ వెతికి వెతికి తీసుకొచ్చి ఒక 5-6 పేజ్ తీసుకొచ్చి చూపిస్తారు. దాంట్లో క్యూట్గా ఉన్నది ఒకటి సెలెక్ట్ చేసుకుంటాడు Dheeraj. Thank you sir purchase చేసినందుకు అని చెప్పేసి అంటాడు షాప్ ఆయన. ఇంకా షూ ప్యాకెట్ తీసుకుని బయటకు వచ్చేస్తాడు ధీరజ్. షూ ఇవ్వంగానే దాని మొహంలో ఆనందం చూడాలి. పాపం చెప్పులతోనే రన్నింగ్ చేయలేకపోతున్నాను రా, చేస్తే షూ అయితే ఇంకా కరెక్ట్గా చేస్తానని అది అన్నప్పుడు నాకైతే చాలా జాలి అనిపించింది, దానికి అందుకని ఈ షూ కొన్నాను అని చెప్పేసి ప్యాక్ చేయించుకుని మరి బండిలో పెట్టుకుని ఇంకా ఆలోచిస్తూ వస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద ఆఫీస్లో తనకి వారం రోజుల క్రితమే వచ్చిన ఫైల్ ఒకటి మూవ్ అప్ చేస్తుంది. దాంట్లో ఏంటంటే ప్రైవేటు వ్యక్తులు పబ్లిక్ స్థలాల్ని కబ్జా చేయకూడదు. మరి వాళ్ళు కొనుక్కున్నది 100 గజాలైతే కట్టేది 115 గజాల్లో కడతారు. ఎలా అనుకుంటున్నారా? చుట్టుపక్కల మరి ఆక్రమించేస్తూ ఉంటారు. అలా ఆక్రమించేయడం వల్ల మెయిన్ రోడ్లలో చాలా ఇబ్బందికరమైన వాతావరణం వస్తుంది. అలాంటి ఫైల్స్ అన్నీ మరి నర్మదా టేక్ ఓవర్ చేస్తూ ఉంటుంది. ఇంకా నర్మదాకు వచ్చిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఒక స్థలాన్ని కబ్జా చేశారని చెప్పి దాన్ని వెంటనే మాడిఫై చేయాలని చెప్పి వస్తుంది. ఇంకా వెంటనే అక్కడికి వెళ్ళాలని చెప్పి వెళ్ళంగానే తనతో పాటున్న సబార్డినేట్ మొత్తం అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తాడు నర్మదకి. నర్మదకు ఒక అవగాహన వస్తుంది, ఈ ఏరియాని చాలా వరకు ఆక్రమించేశారు కాబట్టి ఇలాంటి ల్యాండ్కి సంబంధించిన వాటిల్లో ఏదైనా జరిగితే మాత్రం వాళ్ళని అరెస్ట్ చేపిస్తాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ప్రేమ అలా లోపల నుంచి బయటికి రాగానే ఒక ప్యాకెట్ తీసుకొస్తాడు ధీరజ్. కానీ ప్రేమకి చూపించకుండా చాలా సీక్రెట్గా చూసిందేమో అనుకుంటాడు. తీసుకుని వెళ్ళి చక్కగా కబోర్డ్లో పెట్టేస్తాడు ఆ షూ బాక్స్. వెంటనే ప్రేమ కొంచెం టిఫిన్ పెట్టు అని చెప్పేసి అంటాడు. సరే పెడతాను అని చెప్పేసి అనే లోపల మరి ఇంకా తను టిఫిన్లోకి తీసుకురావడానికి కిచెన్లోకి వెళ్తుంది. ధీరజ్ ఏమో టీవీ ఆన్ చేస్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి నర్మద ఆ ఫైల్ వలన తనతో పాటు నా ఐఏఎస్ గారు కలెక్టర్ గారితో పాటు స్థలాన్ని ఒక స్థలం అది అక్రమంగా ఉందని చెప్పి దానికి సీల్ వేయంగానే గవర్నమెంట్ వాళ్ళు వచ్చి సీల్ చేస్తారు. అదే సమయంలో ఆ ప్రాపర్టీకి సంబంధించిన వాళ్ళకి ఫోన్ చేయమని చెప్పి అంటుంది. ఇంకా ఫోన్ రాగానే అప్పటి వరకు సేనాపతి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి, నా స్థలాన్ని ఎవరో సీల్ చేశారా, వస్తున్నా అని చెప్పేసి కార్లో భద్రావతి ఇంకా మరి ఇద్దరు కూడా సేన ఇద్దరు కూడా అక్కడికి వచ్చేస్తారు. రావడంతోనే ఏంటి సార్ ఏం చేస్తున్నారు మీరు, అలా కొట్టేయడం ఏంటి అని చెప్పేసి అనగానే మీరు చేసిన పనేంటి, మీరు చేసినంత బాగుందా అని చెప్పేసి బాగానే మరి తిట్ల వర్షం పడతాయి. వెంటనే సర్దుకుంటుంది. ఇంకా సర్దుకుని భద్రావతి సేన ఆ స్థలం దగ్గరికి వెళ్తారు. వెళ్ళడంతోనే మరి ఆగ్రహావేశాలతో రెచ్చిపోతూ ఉంటాడు నర్మద పైన సేనాపతి. ఇంకా వెంటనే ఆగండి బాబాయ్, పర్సనల్ వేరు ఇది వేరు, మా మామయ్య చెప్పడం ఏంటి, మా మామయ్య చెప్తేనే మిమ్మల్ని అరెస్ట్ చేయించడం ఏంటి అని చెప్పేసి అంటుంది. అవును ఇది నిజం, ముమ్మాటికి ఇది నిజం. ఆ రామరాజు గాడు ఏదో చెప్పబట్టి నువ్వు నన్ను ఇలా మొత్తం స్థలాలన్నీ ఎంక్వైరీ చేసి బయటకు వచ్చేలాగా చేస్తున్నావు, అంతకంతా నేను సాధించుకుంటాను అని చెప్పేసి అంటుంది. సరే సరే అంతకంటే ఇంకేముంది అని చెప్పి అనే లోపల ఇంకా మా స్థలాల మీద పడ్డావేంటి అని ఇద్దరు కూడా అక్కడ వాగ్వాదం జరుగుతుంది నర్మదకి సేనాపతికి. ఇంకా నర్మద మాత్రం క్లారిటీగా చెప్పేస్తుంది, మీ మీద పగ లేదు ప్రతీకారం లేదు, మా మామయ్య గారు చెప్పారని కూడా కాదు, మీ ఆస్తులు ఎంతవరకు అన్నది మీరు ఉపయోగించుకుంటే బాగుంటుంది, మిగతాదంతా ఇదిగో అని చెప్పి మొహం మీదకి విసిరికొడుతుంది. ఇంకా పోలీసులు వెంటనే సేనాపతి దగ్గరకు వచ్చి నిన్ను అరెస్ట్ చేస్తామని చెప్పేసి అరెస్ట్ వారెంట్ కూడా చూపించి అరెస్ట్ చేస్తారు. ఇదంతా కూడా మరి ఈ విషయం అంతా తెలుసుకున్న ప్రేమ చాలా బాధపడుతుంది. అదే సమయంలో నర్మద కూడా మరి బాధతోనే ఉంటుంది. వీళ్ళ బాధను అర్థం చేసుకునే వాళ్ళు ఎవరు, ఎవరికి చెప్పినా వాళ్ళు రెట్టింపు చేస్తారు తప్ప తగ్గించే ప్రయత్నం చేయరు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది ప్రేమ. ఇంకా ఇదిలా ఉండగా రెండో రోజే పొద్దున్నే సేనాపతిని మరి పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్తారు. అదంతా చూస్తున్న ప్రేమ ఈయన ఎవరు ఏమీ అనలేరు. కాకపోతే డాడీని అలా తీసుకెళ్ళటం చూసి తట్టుకోలేకపోతుంది. కానీ సాగర్ మాత్రం తగిన శాస్తి జరగాల్సిందే, తప్పు చేశాడు శిక్ష పడుతుంది అని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇంకా ఆ టైంలో సేనాపతి ఒకటే ఆలోచిస్తాడు, ఎందుకు ఇదంతాను, వెళ్ళిపోతే బాగుండేమో అనుకుంటాడు. ఇంకా ఇదిలా ఉండగా ధీరజ్ తెచ్చిన బాక్స్ని చూడాలని యాంగ్జైటీగా వెళ్తుంది ప్రేమ. మరి తనకు తెచ్చిన షూని తనకి ఇస్తాడా? ఇంతలోనే మరి ప్రేమ ధీరజుల మధ్య గిల్లి కజ్జాలు మామూలుగా లేవు. సేనాపతిని అరెస్ట్ చేశారని చెప్పి తెలిసి మూడీగా ఉంటుంది ప్రేమ. ఇంకా ధీరజ్ అయితే బాగా తిడుతూ ఉంటే ఇంకా తట్టుకోలేక ధీరజ్ని ఒంగోబట్టి మరీ మాత్రం ఇచ్చేసుకుంటుంది. ఇంకా ధీరజ్కి అయితే అవి దెబ్బల్లా అనిపించవు, పూల బాణాల్లాగా రాక్షసి అది ఇది అంటూ మరి ప్రేమకి దగ్గరవుతున్నాడు. ప్రేమకి షూ కొన్నాడు. ఆ షూ ఇచ్చిన తర్వాత ప్రేమ రియాక్షన్ ఎలా ఉంటుందన్నది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఇటువైపున ధీరజ్, అటువైపున మరి ప్రేమ, వీళ్ళిద్దరి స్టోరీ ఏంటో అనుకుంటున్నారా? మరి ధీరజ్ని కుమ్మేసిన ప్రేమ, కుమ్మేసినా తిట్టేసినా చాలా క్యూట్గా ఉంటుంది కదా. మరి వీళ్ళిద్దరి గిల్లి కజ్జాలు ఎక్కడి వరకు వెళ్ళాయి? అసలు ప్రేమ పోట్లాట మామూలుగా లేదుగా. ధీరజ్కి మరి ప్రేమ బలం తెలిసి ఒక్కసారిగా రాక్షసి ఇంత బలం ఎలా వచ్చేసిందనని షాక్ అయిపోతున్నాడా? మరి అసలు షాక్ అవడానికి కారణం ఏంటి? ప్రేమ ఏం చేసిందో తెలుసా? మరి వీళ్ళిద్దరి ప్రేమ ఇంకా ముందుకు వెళ్ళాలనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి ఒక్కసారిగా సేనాపతి గుండెల్లో గుబులు మొదలైపోతుంది. ఒక్కసారిగా తుఫాన్ వచ్చినట్టుగా అనిపిస్తుంది. ఏంట్రా ఎందుకట్లా ఉన్న చోటే అలా ఓ ఇదైపోతున్నావు అని తల్లి శారద వచ్చి అడుగుతుంది. ఏమోనమ్మా, ఈ రోజున నాకు ఒక కల వచ్చింది. కల ఏమిట్రా అనంగానే, ఏంటా కల, అది గనక నిజమైతే నా ప్రాణం పోయినట్టే అని చెప్పేసి అంటాడు. ఏంటా కల, ఏమైందో చెప్పరా, నాకు టెన్షన్గా ఉంది. ఏం లేదమ్మా, పోలీసులు నన్ను అరెస్ట్ చేసినట్టుగా, నన్ను సంకెళ్ళేసి తీసుకెళ్తున్నట్టుగా ఏంటో అలా తెల్లవారుజామున వచ్చింది. ఏంటి అలాంటి కళ వచ్చిందా? అలా నెగిటివ్గా రావడం ఏంట్రా? నిన్ను పోలీసులు అరెస్ట్ చేయడం ఏంటి అని చెప్పి అంటుంది. ఆ ధీరజ్ని అరెస్ట్ చేసి.